అక్కడ పాలేరు నియోజకవర్గం ఎంటర్ అయిన తర్వాత టోల్ గేట్ కితల కొద్దిసేపు ఆగినాం ఆగితే ఇద్దరు ముగ్గురు రైతన్నలు వచ్చారు వచ్చి వాళ్ళ గోడు చెప్పుకుంటున్నారు పాలేరు వాళ్ళు అన్నా మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు మంత్రిగా ఉన్నారు వ్యవసాయ మంత్రి గారు మా జిల్లా ఇద్దరు ఉన్నారు ఉప ముఖ్యమంత్రి కూడా మా జిల్లానే ముగ్గురు మంత్రులు ముగ్గురు మునగాళ్ళు ఉన్నారు కానీ దురదృష్టం ఒక్క యూరియా బస్తా దొరకడం లేదు ఎవరికి చెప్పుకోవాలి మేము ఎవరికి చెప్పుకోవాలా అని రైతన్నలో చడుగుతుంటే వారిని నేను ఒకటే అడిగిన మరి మార్పు మార్పు అన్నారు మార్పు మార్పు అని ఓటేసారు బాగున్నదా మార్పు అని అడిగిన అంటే ఏం చెప్పాలన్నా సరే జరిగింది జరిగింది పాలిచ్చే గేదెని పాలిచ్చే గేదెని వద్దనుకుని తన్నే దున్నపోతుంది తెచ్చుకున్నాము తప్పదు కదా అనుభవించక తప్పదు కదా అని చెప్పి రైతులు కూడా బాధపడతా ఉన్నారు ఇవాళ నేను స్పష్టంగా చూస్తా ఉన్నా ఖమ్మం ప్రజల్లో ఒక కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రమైన వ్యతిరేకత తీవ్రమైన కోపం కనబడతా ఉంది సహజంగా మీరు అక్కడని నేను ఇక్కడ అంటే ఎవడికిన పడుతుంది స్వామి సహజంగా ఎప్పుడైనా స్థానిక సంస్థల ఎన్నికల్లో సహజంగానే నిజానికి అధికార పార్టీకి ఎంతో కొంత అడ్వాంటేజ్ ఉంటుంది మీకు గుర్తుండాలి మనం అధికారంలో ఉన్నప్పుడు పంచాయతీ ఎన్నికలు పెడితే కనీసం కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని ఎన్ని గెలిచారా అంటే వేళ్ళ మీద లెక్క పెట్టుకోదగ్గ సంఖ్యలో తప్ప పర్ఫార్మెన్స్ ఏ లేదు పది శాతం లోపల తప్ప గెలిచిందేమీ లేదు కానీ వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క ఖమ్మంలోనో కొత్త కాదు రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూసినట్టయితే నలభై శాతం సర్పంచ్లు మన వాళ్ళు గెలిచారంటే ఇది మామూలు విషయం కాదు అది కూడా రెండేళ్లలోపే లోపు జరిగిన ఎన్నికల్లో పరిస్థితి ఎట్లా ఉంది అంటే రానున్న రోజుల్లో పరిస్థితి ఎట్లా ఉండబోతోందో మనం అర్థం చేసుకోవచ్చు తప్పకుండా ఒకటి మాత్రం పక్కా ఇవాళ రెండేళ్లలోనే ప్రజలకు అర్థమైపోయింది ఎన్నో ఆశలు ఎన్నో అబద్ధాలు ఎన్నో రకాల అలవి కాని హామీలు ఇవన్నీ ఇచ్చి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అన్నారు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు పక్క నియోజకవర్గం మధుర నాకు ఇంకా గుర్తుంది ఆ వీడియో కూడా ఇక్కడ వేద్దామంటే స్క్రీన్ లేదు డిప్యూటీ గా ఉన్న ఆనాటి సిఎల్పి లీడరు మధుర ఎమ్మెల్యేగా ఆనాడున్న బట్టి విక్రమార్క గారు ఆ రోజు అన్న మాట ఇంకా నాకు నా చెవుల్లో ఇంకా వినబడతా ఉన్నది గ్యారంటీ కార్డులు పట్టుకొని ఆ రోజు ఆయన చెప్తా ఉన్నాడు భద్రంగా పెట్టుకోండి గ్యారంటీ కార్డులు భద్రంగా దాచిపెట్టుకోండి నూరు రోజుల్లో ఇది చాలా విలువైన కార్డు ఈ కార్డుని మరి భద్రంగా పెట్టుకుంటే నూరు రోజుల తర్వాత మా గవర్నమెంట్ రాగానే రెండున్నర వేలు మహిళలకు ఇస్తాం నాలుగు వేల రూపాయలు ముసలోళ్ళకి ఇస్తాం తులం బంగారం ఇస్తాం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం భద్రంగా పెట్టుకోండి కార్డు అన్నారు బట్టి గారు మరి ఇవాళ నేను బట్టి గారిని అడుగుతున్నా బట్టి గారు వంద రోజులు కార్డును పెట్టుకోమన్నారు మరి ఇప్పుడు రెండేళ్ళు అయిపోయింది ఇప్పుడు ఎక్కడ పెట్టుకోవాలి కార్డు ఎక్కడ పెట్టుకోమంటావు ఇప్పుడు కార్డు చెప్పు ఎక్కడ పోయింది నీ రెండున్నర వేలు ఎక్కడ పోయింది నాలుగు వేల పెన్షన్ ఎక్కడ పోయింది తులం బంగారం ఎక్కడ పోయినాయి స్కూటీలు ఎక్కడ పోయినాయి విద్యా భరోసా కార్డులు ఎక్కడ పోయినాయి లక్ష కోట్ల బడ్జెట్ బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు చెప్పుకుంటూ పోతే నాలుగు వందల ఇరవై హామీలు ఒకటి కాదు రెండు కాదు సర్వభ్రష్ట ప్రభుత్వం ఇది సర్వే సర్వత్రా అందరినీ మోసం చేసిన ప్రభుత్వం అక్కడ మా తమ్ముళ్ళు థర్టీ పర్సెంట్ అని పట్టుకున్నారు అది ఎవల గురించి ఎవల గురించో మీకు తెలుసు ఒక మంత్రి కాదు మీ జిల్లాలో అందరు మంత్రులు థర్టీ పర్సెంట్ నడిపిస్తున్నారు బి ట్యాక్స్ థర్టీ పర్సెంట్ ఇక్కడ పక్కన పీ ట్యాక్స్ బాంబులేటి మంత్రి గారికి ఆయన ట్యాక్స్ కూడా ముప్పై పర్సెంట్ ఏ భూమి ఆయన దగ్గర పోయినా ముప్పై పర్సెంట్ నాకు ఇచ్చేయమని అడుగుతున్నాడు బాంబులెట్టి గారు అట్లాగే ఇక్కడున్న తుమ్మల గారు కూడా ఆయన కూడా అదే పనిలో ఉన్నాడు ఎవరికి వాళ్ళు ముగ్గురికి ముగ్గురు ఇవాళ ఏ ఒక్కరు కూడా జిల్లాకి పనికొచ్చే ఒక్క పని కూడా చేయడం లేదు ముగ్గురు మోసగాళ్ళు మొనగాళ్ళు కాదు ఒకటి మాత్రం వాస్తవం ఈ ముగ్గురు మోసగాళ్ళకి అసలైన నాయకుడు ఎవడాయంటే అలీబాబా ఉన్నాడు ఇక మీరు చూస్తూనే ఉన్నారా ఆయన కథ అయితే నోరు బారేసుకోవడం జర్రా జర్ర జర్రార్ర జర జర్రర్రె తొందరపడ తొందరపడతా నన్ను మాట్లాడిన ముందే గొంతు పాలేదు మాట్లాడి నేను ఒక్కసారి మీరు దయచేసి ఆలోచించాలని కొడతా ఉన్నా రెండేళ్ళు అయిపోయింది ఎన్ని ఈస్ట్ మన్ కలర్లో సినిమాలు చూపెట్టారు అద్భుతమైన రంగుల కలర్ లాంటి సినిమా మీకు ఇది ఇస్తాం అది ఇస్తాం అది చేస్తాం ఇది చేస్తాం రెండేళ్లలో ఏం చేశారు ఖమ్మం నేను అడుగుతున్నా ఈ జిల్లాలో కేసీఆర్ గారు ఏడున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలని చెప్పి గోదావరి జలాల మీద పూర్తి హక్కు ఖమ్మం జిల్లాకి దక్కాలని చెప్పి ఎందుకంటే మీ తర్వాత కిందికి ఆంధ్రాకి ఆంధ్ర నుంచి కిందికి సముద్రంలోకి నీళ్లు పోతాయి తెలంగాణలో కింద ఏమీ లేదు ఇంకా ఖమ్మం తర్వాత కొత్తగూడెం తర్వాత కాబట్టి మన నీళ్ళు మన గోదావరి నీళ్లు మరి ఏవైతే పూర్తి స్థాయిలో ఖమ్మం జిల్లాకి దక్కాలో దానికోసం సీతారామసాగర్ అనే ప్రాజెక్టును అద్భుతంగా డిజైన్ చేసి ఏడున్నర లక్షల ఎకరాలు కొత్తగా మూడు లక్షల నలభై వేల ఎకరాల ఆయికట్టు అట్లాగే స్థిరీకరించబడే ఆయకట్టు ఏదైతే ప్రస్తుతం కృష్ణ కింద ఉందో ఎన్ఎస్పి కింద ఉందో దాన్ని కూడా స్థిరీకరించడానికి మరొక మూడున్నర లక్షల ఎకరాలకి మొత్తం కలిపి ఏడు ఏడున్నర లక్షల ఎకరాలకి నీళ్ళు ఇచ్చే ప్రతిపాదించే ప్రాజెక్టు సీతారామసాగర్ ఏనుగెళ్ళింది తోక చిక్కింది అన్నట్టు తొంభై శాతం పనులు కేసీఆర్ గారే పూర్తి చేసినారు చేసి చివరికి మనం దిగిపోయే నాడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో కట్టిన ఇల్లు పెట్టిన పోయి అన్నట్టుగా వీళ్ళ చేతికి తాళాలు ఇచ్చి మనం